అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడపోయేది బేబీ కార్న్ సూప్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, స్ప్రింగ్ ఆనియన్స్, బేబీ కార్న్స్, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ ఇలాగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఫ్రెష్గా ఉండే పచ్చి బఠానీ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇందులో బటర్ వేసుకోవాలి. బటర్ బాగా కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లము, వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా వేసాక ఒక్క నిమిషానికి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగేంత వరకు ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే పచ్చి బఠానీ ఇలా వేసుకొని ఒక్క నిమిషానికి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్స్ వేసుకోవాలి. ఇలా వేసాక రెండు నిమిషాలకి కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత సరిపడ సాల్ట్ వేసుకొని మనకి ఎంత సూప్ కావాలో అంత నీళ్ళైతే ఇందులో వేసుకోవాలి. ఇలా సరిపడినంత నీళ్ళు వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వేసుకున్న ఈ వెజిటేబుల్ అంతా బాగా ఉడికినంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనము ఒక రెండు టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సూప్ వచ్చి బాగా మరుగుతుంది. ఇప్పుడు మరుగుతుండగా మనము ఒక టేబుల్ స్పూన్ అంత మిరియాల పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి సూప్ వచ్చి కొద్దిగా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఒక్క నిమిషానికి మూత పెట్టుకొని మరగనివ్వాలి. ఇప్పుడు ఒక్క నిమిషం అయిపోయింది. ఇలా మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక గుడ్డుని పగలగొట్టుకొని ఈ సూప్లో వేసుకొని బాగా కలుపుకోవాలి.
పైన కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఒక్క నిమిషానికి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా మనకి ఒక్క నిమిషం కూడా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
సింపుల్గా టేస్ట్గా ఉండే హెల్దీ అయిన బేబీ కార్న్ సూప్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సూప్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.